తెల్లవారుజామున ఈ కొల్గూరు గ్రామంలో ఆ, చెన్న శ్యామల అనే ఒక యాభై ఐదు సంవత్సరాల మహిళ తన ఇంట్లో భర్తతో పాటుగా ఆమె ఉంటా ఉంటుంది. వాళ్ళిద్దరే ఉంటారు ఇక్కడ. భర్త బెడ్రూమ్లో ఉన్నప్పుడు తను ఫైవ్ థర్టీ ఆ ప్రాంతంలో ఆ, నేచర్ కాల్ కోసం లేచి ఆమె టాయిలెట్లకు వెళ్ళినప్పుడు డోర్ తీసింది, బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసింది. ఆమె టాయిలెట్లో ఉన్నప్పుడు డోర్ చప్పుడైతే భర్త లేచాడని అనుకున్నది ఆమె. అయితే కాసేపు అయిన తర్వాత ఆమె బయటకు వచ్చి మళ్ళీ ఇంట్లోకి పోతున్నప్పుడు ఎవరో ఆగంతకుడు, గుర్తు తెలియని వ్యక్తి, ఆ, ముసుగు ముఖానికి ముసుగు కట్టుకున్నటువంటి ఒక వ్యక్తి ఆమెని ఓవర్ పవర్ చేసి దిండుతోటి తర్వాత అక్కడ ఉన్నటువంటి బట్టలతోని ఆమెను గట్టిగా అదిమేసి ఆమె ఒంటి మీద ఉన్నటువంటి పుస్తెల తాడు, చెవులకు ఉన్నటువంటి రెండు దిద్దులు అవి ఒక దాంట్లో నుంచి గుంజితే బలవంతంగా రక్తం కొంచెం రక్తం కూడా వచ్చింది. సో అవి లాక్కొని వెళ్ళిపోయిండు. కాసేపటి తర్వాత ఆమె తేరుకొని భర్త బెడ్రూమ్కు అతను తలుపు పెట్టాడు, బయట నుంచి గడియ పెట్టిండు. అతను భర్త కూడా లేచి తలుపు కొడతా ఉన్నాడు. బయట పాలకు మార్నింగ్ పాలు పోసే పాల ఆమె కూడా వచ్చి డోర్ కొడుతున్నప్పుడు ఆ చప్పిడికి అలికిడికి లేచి అతి కష్టం మీద పోయి భర్త పడుకున్న బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసింది ఆమె. ఓపెన్ చేసి ఈలోపు ఆ పాల వాళ్ళ చూసి జరిగిన విషయం భర్తకు వివరిస్తూ అప్పుడు ఆమె ఒక గంట సేపటి వరకు మంచిగానే మాట్లాడింది, స్పృహలో ఉన్నది. కొంచెం ఏదో ఆయాసం వస్తుందంటే లోకల్ ఆర్ఎంపీని పిలిచి ఆమెకు వన్ సిక్స్టీ ఏదో బీపీ ఉందని చెప్పారు. ఒక ట్యాబ్లెట్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత సరే ఎందుకైనా మంచిదని చెప్పి ఒక కార్ అరేంజ్ చేసుకొని వాళ్ళు గజ్వేల్ తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళినాక పరిస్థితి పరిస్థితి విషమించి అక్కడ ఆమె బ్రాడ్ డెడ్గా చెప్పారని చెప్పారు. ఈ ఈ విషయమై మేము ఇమీడియట్గా మాకు సమాచారం అందగానే కమిషనర్ మేడం, తర్వాత నేను, మా సి ఏసీపీ గారు, లోకల్ పోలీస్ అందరం కూడా హుటాహుటిన సంఘటన స్థలానికి రావడం జరిగింది. డాగ్ స్క్వాడ్, పోలీస్ టీం అన్నీ తీసుకొచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆధారాలను పరిశీలించి కేసుని త్వరితగతిన పరిష్కరించి అతను ఎవరైతే ఆగంతకుడున్నాడో అతన్ని అరెస్ట్ చేయడానికి అన్ని రకాలుగా మేము టీమ్స్ అన్ని ఫామ్ చేసి ఇది యాక్షన్ స్టార్ట్ చేస్తాం. ఫర్దర్గా ఏదైనా ఉంటే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.